Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అయితే శ్రీధర్ని పెళ్లి కొడుకు చేయనీకైతే శ్రీధర్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాము. మమ్మీ వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళినాను అనమాట. ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో తన ఎంగేజ్మెంట్ వీడియో అయితే ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి అయితే ఆ వీడియోని అయితే చూడండి. సో మమ్మీ వాళ్ళ ఇల్లులాగే వాళ్ళది కూడా థర్డ్ ఫ్లోర్లో ఇల్లు అయితే ఉందంట. అయితే పైనకైతే వెళ్ళినాము. వాళ్ళు మా కోసమే వెయిట్ చేస్తున్నారంట. చూడండి, తనే పెళ్లి కొడుకు. సో చూస్తున్నారు కదా, అక్క వాళ్ళందరూ మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట, మమ్మీ కోసము. అట్లనే ఇప్పుడు వాళ్ళు కూరాళ్ళు తీసుకురావడానికి వెళ్తారంట. కూరాళ్ళు తెచ్చిన తర్వాత నైట్ ట్వెల్వ్ తర్వాత ట్వెల్వ్ దాటిన తర్వాత ఐరన్లు అయితే తీసుకొస్తారంట. ఈ ఐరన్లు కూరాళ్ళు అనేది ఇంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకొని వస్తారు అన్నట్టు. సో వీడియో ఎవరైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు అందరం కిందికైతే దిగుతున్నాము. కిందికి ఎందుకంటే ఇప్పుడు చెప్పినాను కదా కూరాళ్ళు తీసుకురావడానికి వెళ్తామని. ఇక అందరం అయితే కిందికి వచ్చి అయితే నిలబడ్డాము. లైటింగ్ మంచిగా.
A few moments later.
So videos ఎట్లా వస్తున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఫోన్ కొనుక్కున్నా వీడియోస్ మంచిగా రావాలని, మంచి మంచి వీడియోస్ తీయాలని అయితే కొత్త ఫోన్ అయితే తీసుకున్నా. వీడియోస్ ఎట్లా వచ్చినాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో చూస్తున్నారు కదా, మేమైతే ఆ కూరాళ్ళు అయితే తీసుకురావడానికి అయితే ఇంకొక ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. వాళ్ళు కూరాళ్ళు ఇస్తారనుకుంటా. అట్లనే వాళ్ళు పెళ్లి పనులు కూడా చేస్తారు కదా, కూరాళ్ళు ఇంకా దాన్ని ఏమంటారు ఐరన్ కుండలు అవన్నీ వాళ్ళు చేస్తారనుకుంటా. వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చి అయితే మేము కూరాళ్ళు తీసుకురావడానికి వచ్చినాం అనమాట.
ఇంట్లో ప్రొసీజర్ అమ్మ అమ్మ కూరలు మీరు పెట్ట అరేంజ్ చేస్తామా లేకపోతే వీళ్ళు రమ్మందామా? మీకు
వీళ్ళు మొత్తం మాట్లాడుకుంటే తీసుకో.
కూరలు ఎవరికి ఇవ్వాలి?
ఆడపిల్లలు ఐరన్ ఎవరు ఎత్తుకుంటారు?
కట్నం
మళ్ళీ పన్నెండు దాటినాక
అవును, అదే అదే అర్థమైంది.
అందరు ఏం మాట్లాడుకుంటున్నారంటే కూరాళ్ళు తీసుకొని వచ్చినాం కదా, ట్వెల్వ్ తర్వాత ఐరన్ల కుండలకు వస్తాం అని చెప్పి అయితే వాళ్ళైతే డిస్కషన్ పెట్టుకుంటున్నారు. ట్వెల్వ్ తర్వాత అయితే మీరు రావచ్చు, వచ్చి ఎప్పుడైనా తీసుకొని పోవచ్చు అని అయితే చెప్తున్నారు. వాళ్ళు మాట్లాడినంతసేపు నేను వీడియో తీసి నేను బయటకైతే వెళ్ళినా, మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పుడు వీడియో తీయాలి తీయాలని నేను ముందైతే వెళ్ళిపోయాను. సో ఇప్పుడైతే మేము పైనకి వచ్చేసినాము. ఆ కూరళ్ళు తీసుకొని వచ్చినాం కదా, ఇప్పుడు దానికి పూజ చేస్తారు అన్నట్టు. ఆ కుండలకు, ఆ కూరాడు కుండలకైతే పూజ చేస్తారు. అది ఎక్కడ ప్లేస్లో పెట్టాలని అడుగుతున్నారు. అయితే కిచెన్లో అయితే పెట్టినారు వాళ్ళు.
బియ్యం కావాలి.
సో ఇప్పుడు ఆ కూరాడు కుండలు తీసుకొచ్చినాం కదా, ఈ కిచెన్లో అయితే ఆ కూరాడు కుండల్ని పెట్టి అయితే పూజ అయితే చేస్తారు అన్నట్టు. దానికి ఏమేమి ఐటమ్స్ కావాలో మా మమ్మీ అయితే ఆ అక్క వాళ్ళకైతే అన్నీ చెప్పింది అన్నట్టు. ఆ బియ్యం కడిగిన నీళ్ళు, బియ్యము, ఇంకా అక్కడ కొన్ని దీపాలు, ఒక దీపం పెడతారు కదా, ఆ దీపము, నవధాన్యాలు, ఇంకా మిగిలిన కొన్ని కొన్ని ఐటమ్స్, ఆ సున్నంతో కూడా దానికి ఏమంటారు సున్నం రుద్దుతారు అన్నట్టు దానికి ఆ వీడియో అనమాట. సో ఇది మొత్తం అంతా అయిపోయిన తర్వాత వీడియో ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీ మీరు కూడా మీ దాంట్లో ఈ విధంగానే పెళ్ళి పనులు చేస్తారా? ఈ కూరాడు కుండలు ఇంకా ఐరన్లు అవి కూడా మీ దాంట్లో ఉన్నాయా లేవో కూడా కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మా దాంట్లో ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ చేస్తాము. చూస్తున్నారు కదా, మమ్మీ ఈ విధంగా అయితే కూరాడు కుండలను అయితే రెడీ చేసింది, పూజ చేసి పెట్టింది. సో చూస్తున్నారు కదా, మమ్మీ అయితే పెళ్లి కొడుకుని చేయడానికి తీసుకొచ్చిన బట్టలు, పూలదండ, పువ్వులు, ఇంకా పండ్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే రెడీ చేసుకుంటుంది పెళ్లి కొడుకుని చేయడానికి. వీడియో మొత్తం చూసేయండి.
చిన్నోడు చెవులో పెడతావా? చెవులో పెట్టనీకి మొన్న పెట్టినాం కదా.
చిన్నప్పుడు.
సో ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అందరూ పెళ్లి కొడుకుని చేసి బట్టలు అయితే పెట్టినారు కదా. పెళ్లి కొడుకు ఆ బట్టలు మార్చుకోవడానికి అయితే వెళ్ళిండు. బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత కూడా మళ్ళీ గర్జలతోని ఒడి నింపుతారు అన్నట్టు.
ఉరుకులాడే వీడియో.
సో మార్నింగ్ పెళ్ళి కాబట్టి పెళ్ళి దగ్గరికి ఏమేమి పెళ్లి పందిరి దగ్గరికి ఆ అబ్బాయి తరఫున వాళ్ళు ఏమేమి అయితే ఐటమ్స్ తీసుకొని వెళ్ళాలో, బియ్యం ఎన్ని తీసుకొని వెళ్ళాలో అవన్నీ అయితే మమ్మీని అడిగి తెలుసుకుంటున్నారు అన్నట్టు అక్క వాళ్ళు. మళ్ళీ ఏది మర్చిపోకుండా ప్రతి ఒక్కటి గుర్తు చేసుకొని మరి అన్నీ కనుక్కుంటున్నారు వాళ్ళైతే. సో ఈ అక్క వాళ్ళు ప్రతిదీ మమ్మీని అడిగి అడిగి మరి తెలుసుకోవడం అయితే నాకు చాలా మంచిగా అనిపించింది.
సో ఇప్పుడైతే అందరికీ పెళ్లి గాజులు తెప్పించారు అన్నట్టు, గ్రీన్ కలర్ గాజులు. ఆ పెళ్లి గాజులు వేసుకోవడానికి అయితే అందరినీ రమ్మంటున్నారు. ఇక మేమైతే అందరం కూర్చొని ఎవరికి ఏమేమి సైజెస్ వస్తాయో ఆ బ్యాంగిల్స్ అయితే మేమైతే వేసుకున్నాము. ఇప్పుడైతే ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకైతే బ్యాంగిల్స్ ఫస్ట్ వేయాలి కాబట్టి శ్రీధర్ వాళ్ళ అమ్మమ్మ అనమాట. అమ్మమ్మకైతే ఫస్ట్ బ్యాంగిల్స్ వేసిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ అయితే బ్యాంగిల్స్ వేసుకోవడం అయితే జరిగింది. సో వీడియో ఏ విధంగా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియోస్ తర్వాత కూడా నెక్స్ట్ ముందు ముందు మా ఇంట్లో కేదారేశ్వర నోము, సత్యనారాయణ వ్రతము ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, లైక్ చేయండి. సో ఈ పెళ్లి కొడుకుది రేపు పెళ్ళి కాబట్టి కామెంట్స్ రూపంలో వాళ్ళని మీరు ఆశీర్వదించండి. బ్యాంగిల్స్ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ భోజనాలు అయితే పెట్టేసినారు. ఇక అన్నం గిట్ట తినేసి మేమైతే ఇంటికైతే బయలుదేరినాము. వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. సో ఇప్పటిదాకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మట్టుకి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
టూ టూ మరి ఆ టూ ఫోర్ టూ టూ. ఏ బిందు వేసుకో చెక్కి. ఆహా, పెళ్ళికి బేస్.
అన్ని చేసుకొని రా. రేపు ఒక పొద్దుండు, ఏం తినవు.
సో ఇదేనండి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching this video. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.